Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీకి కొత్త అధ్యక్షుడిగా హరీష్ రావును నియమించబోతున్నారని వార్తలు వస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. కేసీఆర్ తెర వెనుక ఉండి గౌరవ అధ్యక్షుడిగా కొనసాగి హరీష్ రావుకు పార్టీ పగ్గాలు అప్పజెప్పి రాజకీయం నడపాలని భావిస్తున్నట్లు సమాచారం అందుతోంది. అయితే కేసీఆర్ ఇలా చేస్తారా? కేటీఆర్ను కాకుండా తన కొడుకు, తన సుపుత్రుడు, తన ఇష్టమైన కొడుకును కాకుండా హరీష్ రావుకు పార్టీ బాధ్యతలు అప్పజెప్తారా? ఇప్పటికే పార్టీలో రెండు భిన్న ధృవాలుగా కొనసాగుతున్న harishrao, ktr కలిసి ఉన్నారనుకోండి, కానీ రాజకీయంగా వీరి గ్రూపులు వేరువేరు. గ్రూపులు మెయింటైన్ చేస్తున్న ఈ ఇద్దరిలో కేసీఆర్ కేటీఆర్ను కాకుండా హరీష్ రావును ఎన్నుకుంటారా? హరీష్ రావుకు నిజంగానే పార్టీ బాధ్యతలు, పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్తారా? ఇది ఆలోచించాల్సిన విషయమే. చర్చలు జరుగుతున్నాయి దీనిపైన. కేసీఆర్ అనుకుంటున్నారట హరీష్ రావును పార్టీ అధ్యక్షుడిగా చేయాలని ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇందులో నిజమెంత? కేసీఆర్ నిజంగా కొడుకును కాదని మేనల్లుడికి పార్టీ పదవి అప్పజెప్తారా? పార్టీ ఆయన చేతిలో పెడతారా? ఇది బాగా ఆలోచించాల్సిన విషయం. నిజానికి అన్నీ అనుకున్నట్టుగా జరిగి ఉంటే, brs మరోమారు విజయం సాధించి ఉంటే కేటీఆర్ను telanganaకు ముఖ్యమంత్రి చేయాలని కేసీఆర్ భావించారు. ఈ విషయం ఆయన దాచుకోలేదు, ప్రధాని మోదీతో కూడా చెప్పారు. అంటే తన తర్వాత సీఎంగా కేటీఆర్ను చూడాలనుకున్నారు కేసీఆర్. కానీ పార్టీ దారుణంగా ఓడిపోయింది, పదవి కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితిలో పార్టీ అధ్యక్ష బాధ్యతలు, పార్టీలో అత్యంత కీలకమైన బాధ్యతలు కేటీఆర్కు కాకుండా హరీష్ రావుకు కేసీఆర్ అప్పజెప్తారా? ఇలా జరిగే అవకాశం ఉందా? వార్తలు వస్తున్నాయి harishrao కొత్త అధ్యక్షుడు, ఆయనకే పదవి బాధ్యతలు అప్పజెప్తారని. కానీ లోగుట్టు ఎవరికి తెలుసు? నిజంగా కేసీఆర్ అలా ఆలోచిస్తున్నారా? అలా ఆలోచించే వీలుందా? కేటీఆర్ను కాకుండా ఆయన హరీష్ రావును పార్టీ అధ్యక్షుడిగా ఊహించుకోగలరా? ఇది ఇప్పుడు brs వర్గాల్లో జరుగుతున్న చర్చ. బయటికి వస్తున్న వార్తల ప్రకారం పుకార్లు అనుకోవచ్చు, ధృవపడని వార్తలు అనుకోవచ్చు, హరీష్ రావును పార్టీ అధ్యక్షుడిగా చేస్తారట. కానీ కేసీఆర్ నిజంగా అలా చేసే అవకాశం ఉందా? పార్టీ నాయకత్వం మార్పు, ఈ అంశం ఇప్పుడు గులాబీ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, ఎంపీ ఎన్నికల్లో దారుణ పరాభవం, నాయకులు జారిపోతున్న వైనం, ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని ప్రక్షాళన చేసేందుకు కేసీఆర్ దాదాపుగా డిసైడ్ అయ్యారట. ఇది వాస్తవం కూడా. కానీ పార్టీ నాయకత్వాన్ని నిజంగా మారుస్తారా? కేటీఆర్కు కాకుండా హరీష్ రావుకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్తారా? ఇప్పుడు గులాబీ శ్రేణుల్లో ఇది చర్చగా కొనసాగుతుంది. కేటీఆర్ అభిమానులు ఒకవైపు, హరీష్ రావు అభిమానులు ఒకవైపు, రెండు భిన్న ధృవాలు, రాజకీయ శిబిరాలు వేరువేరు. ఒకే పార్టీ అయినప్పటికీ వీళ్ల మధ్య రాజకీయంగా వేరువేరు శిబిరాలున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ ఏం చేయబోతున్నారు? పార్టీని నిజంగా గట్టెక్కించేందుకు హరీష్ రావుకు పగ్గాలు అప్పజెప్తారా? లేక పుత్రవాత్సల్యంతో మళ్లీ కొడుకుకే కీలక బాధ్యతలు అప్పజెప్తారా? ఇప్పుడు గులాబీ పార్టీలో ఇది ప్రధాన చర్చనీయాంశంగా మారిపోయింది.